యూట్యూబ్లో Success అవ్వాలనుకుంటున్నారా? నేను చెప్పే ఈ 3 టిప్స్ పాటించండి, 100% Success వస్తుంది.
రీసెంట్
రీసెంట్గా ఒకరు నాకు DM చేశారు దీని గురించి. సో అందరికీ చెప్తే హెల్ప్ఫుల్ ఉంటుంది కదా అని వీడియో చేస్తాను.
స్కూల్
స్కూల్లో ఎవరైనా టాపర్ స్టూడెంట్కి టీచర్ ఎక్కువ వాల్యూ ఇస్తుంటే వాళ్ళ మీద పార్షాలిటీ చూపిస్తున్నారు, మన వైపు చూపెట్టారు అని చెప్పేసి ఫీల్ అవుతుంటారు కదా. ఈ యూట్యూబ్లో కూడా వేరే వాళ్ళకి మంచిగా వ్యూస్ వస్తాయి, నాకు రావు అని ఫీల్ అవుతూ ఉంటారు.
you
YouTube ఎవరి చుట్టం కాదండి, ఎవరికి పార్షాలిటీ చూపించదు. YouTube success is equals to consistency అని చెప్పొచ్చు. మీకు వ్యూస్ రానివ్వండి రాకపోనివ్వండి, 100% మీరు వీడియోస్ అప్లోడ్ చేయాల్సిందే ఎవ్రీడే.
మీకు మీరు
రెగ్యులర్గా అప్లోడ్ చేస్తుంటే ఏదో ఒక్క వీడియో అయినా వైరల్ అవుతుంది. అప్పుడు మిమ్మల్ని జనాలు రికగ్నైజ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు.
నెక్స్ట్ చాలి
వీడియో క్వాలిటీ బాగుండాలి. చాలా మంది చెప్తూ ఉంటారు వీడియో క్వాలిటీ ఏం అవసరం లేదు, ఏదో ఒక ఫోన్తో వీడియోస్ అప్లోడ్ చేయండి చాలు అని. లేదండి, క్వాలిటీ మ్యాటర్స్.
అంతెందుకు
మీరే ఒక ఆడియన్ లాగా చూడండి. మీరు క్వాలిటీ లెస్ వీడియోస్ చూస్తారా, స్కిప్ చేసేస్తారు. సో కొంచెం క్వాలిటీగా వీడియోస్ తీయండి.
కదా. And
Last and most important thing, bad కమెంట్స్ని ignore చేయండి. అందరికీ బ్యాడ్ కమెంట్స్ వస్తాయి, కానీ ఆ బ్యాడ్ కమెంట్స్ చేసే వాళ్ళ మైండ్ సెట్ చూసి నవ్వుకొని వదిలేయాలి. ఇంట్లో వాళ్ళు డిస్కరేజ్ చేస్తున్నారు, రిలేటివ్స్ అలా అనుకుంటారు ఇలా అనుకుంటారు అన్నవి ఏమీ ఆలోచించకండి. మీ సక్సెస్ని చూసిన తర్వాత వాళ్ళే మీ దగ్గరకు వస్తారు.
ఈ టిప్స్.
యూస్ చేస్తే 100% మీరు Success అవుతారు. All the best.